దేవా దేవా నన్ను కాయుమా. దేవా దేవా నన్ను కాయుమా. నా జీవయాత్ర సర్వమై కంటి పాపవలె నా దీపమై నీ నీడలో నన్ను నిలుపుమా. నీ ఆత్మతో నన్ను నింపుమా. నీ నీడలో నన్ను నీ ఆత్మతో నన్ను నింపుమా. దేవా దేవా నన్ను కాయుమా. దేవా దేవా నన్ను కాయుమా. నీదు మౌన జవాబులలోని హృదయమెరుగు నేర్పుము. యెహోవా ఈరే నీవేన సర్వ, యెహోవా నిస్సి నా విజయము నీవని, యెహోవా రాఫా స్వస్థత నీవని, యెహోవా షమ్మా తోడుందువని ఎరుగుటకు ఇలా నేర్పుము. పాద సేవలు యేసు. దేవా దేవా నన్ను కాయుమా.
దేవా దేవా నన్ను కాయుమా, నా జీవయాత్ర సర్వం కంటి పాప వలె నా దీపమై నీ నీడలో నన్ను నిలుపుమా, నీ ఆత్మతో నన్ను నింపు, నీ నీడలో నన్ను నిలుపుమా, నీ ఆత్మతో నన్ను నింపు. యేసయ్యా యేసయ్యా నన్ను కాయుమా, యేసయ్యా యేసయ్యా నన్ను కాయుమా. యేసయ్యా, ఈ మే మాసమంతయు మమ్మల్ని కాయండి. నీ రక్త ప్రోక్షణ క్రింద మమ్మల్ని అందరినీ భద్రపరచండి. మే మాసమంతా మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయండి. మే మాసమంతా శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించండి. మే మాసమంతా ప్రతిరోజు మా కొరకు మీరు సిద్ధపరిచిన మేళ్లను పొందుకొనుటకు సహాయం చేయండి. Father, we take this time to give you thanks for the month of April. April మాసాన్ని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఏప్రిల్ మాసం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. Thank you, thank you, thank you, thank you, thank you, thank you Lord, thank you Lord Jesus, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. హాలమ తురికిలమ శందరబ ఏమిదలమ కురమలందొరకలబ పురమకలందరకరమ కురబ. మే మాసం కొరకైనటువంటి మీ యొక్క ప్రణాళికలో ఒక్కటి మేము తప్పిపోం, ఒక్కటి మిస్ కాకుండా తండ్రి పట్టుకునే కృపను దయచేయమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ రక్తాన్ని బట్టి హారబలమ దొరగరబ మేమేమి తురలబ కురమమ హోరమ కలందురు కొరమ సుకుర బాబా ఏ మంలందరగరమ నీదు మౌన జవాబులలో హృదయమెరుగుట నేర్పుము. యెహోవా నీవే నా సర్వము యెహోవా నిస్సి నా విజయము నీవని, యెహోవా రాఫా స్వస్థత నీవని, యెహోవా షమ్మా తోడుందువని ఎరుగుటకు ఇలా నేర్పుము. పాద సేవలు యేసయ్యా. దేవా దేవా నన్ను కాయుమా, దేవా దేవా నన్ను కాయుమా. నా జీవయాత్ర సర్వమై కంటి పావలే నా దీపమై, నీ నీడలో నన్ను నిలుపుమా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ నీడలో నన్ను నిలుపు యేసయ్యా, నీ ఆత్మతో నన్ను యేసయ్యా యేసయ్యా నన్ను కాయుమా, యేసయ్యా యేసయ్యా నన్ను. దేవా దేవా మమ్ము కాయుమా. One more time we welcome you, our blessed and beloved Holy Spirit. Have thine own way, have thine own way, have thine own way. Haramaka, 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 Haramamasu, Tarimeke Melem, Melendurukaramamama, Memimelundaramakarama Sukuramama. We bless you, we bless you, we bless you, we bless you, we bless you. We thank you, Lord, we thank you. We thank you, we thank you.
We thank you, we thank you, we thank you, we thank you for the month of. దేవుని యొక్క మందిరంలో ఎప్పుడు కూడా ఏమండి నోరు తెరిచి మాట్లాడుతూ ఉండాలి. హల్లెలూయా. నువ్వెంత నోరు తెరిస్తే అంతగా దింపుతా దేవుడు. హల్లెలూయా. శ్రేష్టమైన గోధుమలతో దేవుడు నిన్ను పోషిస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని నామమునకు అత్యధికముగా మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సో దయచేసి ప్రార్థించండి. రేపటి దినం నుంచి శుక్రవారం వరకు, 5వ తారీఖు నుంచి 9 వరకు నర్సరావుపేట ప్రాంతంలో బైబిల్ కాలేజీలో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించబోతున్నాను. దయచేసి మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. బైబిల్ కాలేజ్ కనుక లైవ్ ఇవ్వరు, ఇదే రికార్డ్ చేస్తారు. రేపటి దినం మాత్రం ఒక సర్వీస్, మార్నింగ్ సర్వీస్ లైవ్ ఉంటుంది. సో మన గ్రూప్లో లింక్ పెడతాను. So inauguration, Bible college inauguration service ఖచ్చితంగా లైవ్ ఇస్తారు. సో మీరు అందరు కూడా వీక్షించవచ్చు. తర్వాత 12వ తారీఖున సోమవారం సాయంకాలం కర్నూలులో మరి చర్చ్ ఓపెనింగ్ ఉంది, దానికోసం మీరు ప్రార్థించండి. 23 హైదరాబాద్లో మరి ఆల్ నైట్ ప్రేయర్లో మరి దేవుని యొక్క వాక్యాన్ని నేను పంచుకొనబోతున్నాను. మన జాషువా శ్రావణి వారి దగ్గరికి, వారి యానివర్సరీ అనమాట. వారు ప్రారంభించి ఆల్ నైట్ ప్రేయర్స్ ప్రారంభించి ఒక సంవత్సరం అయింది. సో వారు ఆహ్వానించారు. సో 23 నేను హైదరాబాద్లో ఉండబోతున్నాను. సో ఈ 3 మీటింగ్స్ కొరకు దయచేసి మీరందరూ కూడా బలంగా గట్టిగా ప్రార్థన చేయండి. Hallelujah. Glory to God, glory to God, glory to God. So May మాసము చాలా ప్రాముఖ్యమైనది. మే మాసము 22 లైవ్ సర్వీస్ మరి ఇంటిలో నుంచి మొదలుపెట్టాను. హల్లెలూయా. దేవుడు చాలా అద్భుతమైనటువంటి దేవుడు. నిజంగా ఒక్కరోజు కూడా బ్రేక్ లేకుండా, గ్యాప్ లేకుండా మరి లైవ్ సర్వీస్ ఇచ్చేదానికి దేవుడు సహాయం చేశాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో నేను అనుకున్నాను మే మాసంలో మొదలు పెడదాం అనుకున్నాను కదా. సో మే 22 22వ తారీఖునే రాత్రి నైట్ సర్వీస్ కూడా స్టార్ట్ చేస్తాను. 9:30 to 10, 9:30 నుంచి 10 వరకు దేవుడు ఏం చెప్తే చేస్తాం. హల్లెలూయా. హోలీ గోస్ట్ సర్వీస్ అనమాట. కింది తెగిన వారు హోలీ గోస్ట్ సర్వీస్ అని చేసేవాళ్ళు. అంటే ఏం లేదు, నో ప్రిపరేషన్ అండ్ నథింగ్. వెళ్ళి కూర్చుంటారు, పరిశుద్ధాత్మ ఏం చెప్తే చేస్తారనమాట. హల్లెలూయా. సో మనం before we go to bed, మనం నిద్రపోయేదానికంటే ముందుగా ఒక అరగంట సేపు మనం అందరం కూడా కలిసి దేవుని యొక్క సన్నిధిలో ఆయన చిత్త ప్రకారం మనం గడుపుతాం.
దేవుడు వాక్యం చెప్పమంటే వాక్యం చెప్తాను, ఆరాధించమంటే ఆరాధిస్తాం, భాషలో మాట్లాడమంటే భాషలో మాట్లాడతాం. హల్లెలూయా. సో ఒక సంవత్సరము పూర్తయిన సందర్భంగా 22వ తారీఖున ఇంకొక సర్వీస్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. Glory to God. Hallelujah. So ఈ సంవత్సరం దేవుడు సహాయం చేశాడు కాబట్టి నైట్ సర్వీస్లో కూడా దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనం ఒక పనిని మనము ఖచ్చితంగాను క్రమముగాను స్థిరంగాను చేస్తే దేవుడు ఫలితాలు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. ఆ క్రమాన్ని మాత్రము, ఆ డిసిప్లిన్ మాత్రము ప్రతి ఒక్కరూ మరి పాటించవలసిందే. అది లేకుండా షార్ట్కట్లో దీవెనలు రావాలంటే రావు. షార్ట్కట్లో ఏదైనా సంపాదించాలంటే సంపాదించలేరు. ఒకవేళ మీ కొరకు దైవజనుడు ప్రార్థన చేసి ఆయన సంపాదించి మీకు ఉచితంగా వెంటనే ఒక సెకండ్లో మీకు అద్భుతం రావచ్చు. కానీ ఆ అద్భుతాన్ని నిలబెట్టుకోవాలంటే మీరు కూడా విశ్వాసాన్ని నేర్చుకోవాలి. లేకపోతే ఉన్న దీవెన కాస్త పోతుందన్నమాట. సో కనుక it is very very important to pray, to fast, to speak the word. ఆత్మీయంగా మనం ఏమి చేసినా కూడా క్రమంగా చేయాలి. హల్లెలూయా. క్రమముగా చేయాలి, స్థిరముగా చేయాలి. పని ప్రారంభించడము అందరు చేస్తారు, పని ప్రారంభించడం అందరు చేస్తారు, కానీ అందరూ కొనసాగించరు. కొందరే కొనసాగిస్తారు. ఆ కొందరిలో కొందరు మాత్రమే ముగిస్తారు. మనం ప్రారంభించేవారు మాత్రమే కాదు, మనము ముగించేవారము కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మామూలుగా నేను కాలేజీలో ఉన్నప్పుడు గిటార్ వాయించేవాడిని. ఫస్ట్ నేను నేర్చుకుంది గిటార్నే. దేవుడే నేర్పించాడు, అద్భుతంగా దేవుడు నేర్పించాడు. గిటార్ నేర్చుకున్నా. నేను నా రూమ్లో కూర్చొని గిటార్ వాయిస్తుంటే మా క్లాస్మేట్స్ వచ్చేవాళ్ళు అనమాట. ఆ సౌండ్ వింటూనే నాకు నేర్పించవా, నాకు నేర్పించవా, నాకు నేర్పించవా అని వస్తారు. అంటే ఎవరికి శ్రద్ధ ఏమి ఉండదు, వాళ్ళకు పెద్ద శ్రద్ధ ఏమి ఉండదు అనమాట. కాకపోతే అది విన్నప్పుడు నేను కూడా ప్లే చేయాలి. ఇంకొకరిద్దరు వచ్చేసి ఈ పాట సినిమా పాట చెప్పి ఇది ప్లే చేయవా అని అడేవాళ్ళు. నేను చేయను అనేవాడిని, నేను చేయను, నేను ఓన్లీ యేసుప్రభు పాటలే చేస్తానని చెప్పేవాడిని. ఏ చేయి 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 ఒకసారి వింటాను గిటారు నువ్వు ప్లే చేస్తే అంటే చేసేవాడిని కాదు. సో ఎవరైనా నాకు నేర్పిస్తావు నేర్పిస్తావు అంటే నేర్పిస్తా అంట, నేర్పిస్తా అంట. నేర్పించావా అంటే ఫస్ట్ మామూలుగా బేసిక్స్ సి కార్డ్ అంటారు అనమాట. సి కార్డు చాలా సులభం, సి కార్డు పట్టుకుంటే చాలా సులభం. ఎఫ్ కార్డ్ అని ఒకటి ఉంటుంది. ఎఫ్ కార్డు చాలా కష్టం అనమాట. అది పట్టుకోవాలంటే చాలా కష్టం. ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్తానంటే వీళ్ళకి నిజంగా శ్రద్ధ ఉందా లేదా అని పరీక్షించేదానికి నేనేం చేస్తానంటే ఎఫ్ కార్డ్ పట్టిస్తాను అనమాట. ఇట్ట పట్టుకొని ఇట్ట పట్టుకొని, బా ఏంది బాస్ ఇది ఇట్లుంది, పట్టించిన ప్రతి ఒక్కరు కూడా వద్దులే బా గిటార్ వద్దులేదు, మనకు వర్కౌట్ అయ్యేది కాదులే అని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళే. కానీ నేర్చుకుంటాము అన్నటువంటి పట్టుదల ఉంటే ఏం చేస్తారు తెలుసా? ఎంత కష్టమైనా సరే నేను నేర్చుకుంటాను. ప్రియులారా, ఏదైనా ఒకటి సాధించాలంటే ప్యాషన్ ఉండాలండి, ప్యాషన్ ఉండాలి. గిటార్ నేర్చుకునేటప్పుడు ఈ వేళ్ళన్నీ ఏమవుతావు అంటే బాగా గట్టిగా అయిపోతాయి అన్నమాట. సురుకు తగులుతుంటాయి, ఎంత ఏమంటే వాతలు పడుతుంటాయి వేళ్ళు ఇట్లా పట్టుకొని పట్టుకొని. నేను ఏం చేసేవాడిని తెలుసా? నేను కాలేజీ క్లాస్లో కూర్చున్నప్పుడు టేబుల్ మీద వేసి ఇట్లా వేళ్ళు తీసుకుని ఇట్లా కొట్టేవాడిని. నేను గట్టిగా చేసుకునేవాడిని, గట్టిగా ఇట్లా ఇట్లా కొట్టేవాడిని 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 కొట్టేవాడిని. క్లాస్ రూమ్లో కూర్చున్నా కూడా నేను గిటార్ నేర్చుకోవాలనే ఆశతో ఏం చేసేవాడిని, గ్యాప్ దొరికితే ఇట్లా ఇట్లా కొట్టేవాడిని. ఏంటి అట్లా కొడుతున్నావు అనేవాళ్ళు. నా ఫింగర్స్ను నేను గట్టిగా చేసుకుంటున్నాను గిటార్ ప్లే చేసేదానికి. That is called passion, that is called passion. తృష్ణ ఉంటే ఏమండి మనము వర్కౌట్ చేస్తూ ఉంటాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏదైనా గుర్తుపెట్టుకోండి, స్థిరముగా కొంతకాలము మీరు చేయాలి. ఒక్కొక్కరికి టైం మారుతుంది, ఒక్కొక్కరి టైము వేరే విధంగా ఉంటుందన్నమాట. సో మీ టైం వచ్చేంత వరకు, నీ జీవితంలో నిర్ణయ కాలాన్ని దేవుడు రప్పించేంత వరకు నీవు మాత్రం పట్టు వదలకుండా నువ్వు కొనసాగితే దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క అద్భుతాలను నీవు చూస్తావు. హల్లెలూయా. సో ఈ మాసంలో మరి దేవుడు మనకు ఒక అంశాన్ని ధ్యానించమని, అధ్యయనం చేయమని మనకిచ్చారు. ఏంటంటే దేవుని యొక్క మౌన సందేశం, the message of God's silence. దేవుడు గమ్ముగా ఉన్నాడు అంటే, దేవుడు మౌనంగా ఉన్నాడంటే మనము అర్థం చేసుకునవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. We should know the heart of God when God is silent. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు ఆయన హృదయంలో ఏముందో మనము తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మేబీ చాలామంది ఈ దేవుడు మౌనంగా ఉన్నటువంటి పీరియడ్లో ఉన్నారేమో. అంటే ఏం చేసినా కూడా దేవుని యొక్క స్పందన కానీ, దేవుని యొక్క కార్యాలు కానీ కళ్ళకు కనపడడం లేదు, చెవులకు వినపడడం లేదు. అసలు దేవుడు నా గురించి పట్టించుకుంటున్నాడా లేదా, నా ప్రార్థనలు అసలు దేవుని సన్నిధికి పోతున్నాయా లేదా, నేను విత్తన కానుకలు ఎక్కడికి పోతున్నాయి, నాకు పంట రాకుండా ఉంది. ఇటువంటి గందరగోళాల మధ్యన దేవుని యొక్క మౌనాన్ని మనము అర్థం చేసుకోవాలి. When God is silent, it speaks three things. మూడు విషయాలు మాట్లాడుతుంది. దేవుని యొక్క మౌనము మూడు విషయాలను మాట్లాడుతుంది. మొట్టమొదటిది ఏమిటంటే, దేవుడు నిన్ను విలువైన పాత్రలాగా ఆయన వాడుకునే ఒక విలువైన పాత్రలాగా, యజమానుడు వాడుకొనుటకు ఒక అర్హమైన పాత్రలాగా నిన్ను మలుస్తాడు. Hallelujah, glory to God. మేము డాక్టర్లు కావాలంటే 5.5 సంవత్సరాలు చదవాలి. 5.5 సంవత్సరాలు చదవాలి. 5.5 years అన్ని సబ్జెక్టులు 5.5 సంవత్సరాలు చదవాలి, పరీక్షలు రాయాలి, పాస్ కావాలి, టెన్షన్లను ఎదుర్కోవాలి, ఓరల్స్, ప్రాక్టికల్స్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ లేకుండా, పరీక్షలు లేకుండా, ఏం లేకుండా, 5.5 సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్ లేకుండా వెంటనే నేను డాక్టర్ని అవుతానంటే ఎంతమందిని లేపేస్తామో. శంకర్ దాదా ఎంబీబీఎస్ విన్నా నేను, ఆ సినిమా కూడా నేను చూడలేదు, అది ఏంటో నాకు అర్థం కూడా తెలియదు. కానీ అంటే డాక్టర్ కోర్స్ చేయకుండా కూడా ఎంబీబీఎస్ అని బోర్డు పెట్టుకొని ఏమంటే ట్రీట్ చేయడం మొదలు పెట్టారనుకోండి, ఏమవుతుంది? ఏమండి, పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇవ్వగలగాలంటే సరి అయినటువంటి తర్ఫీదు నేను పొంది ఉండాలి. 5.5 సంవత్సరాలు నేర్చుకుని ఉండాలి, ప్రాక్టీస్ చేసి ఉండాలి. సో what అంటే ఒక ప్రాక్టీస్ చేయాలంటే, ఒక ఉద్యోగం చేయాలంటే దానికి తగినట్టుగా ఆ పాత్ర ఏమండి, మెడికల్ స్టూడెంట్స్ అందరు కూడా పాత్రలు మలచబడతారు. మెడికల్ కాలేజ్లో ఇప్పుడంటే కొంచెం ఈజీ అయిపోయింది పాస్ కావడం, కానీ మా టైంలో భలే కష్టం. 50% అనమాట పాస్ మార్కులు, భలే కష్టం. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని అంకుల్స్ ఆంటీల్స్ వచ్చి మాతో పాటు రాసేవాళ్ళు, ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. డింకిలు కొట్టిందే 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 కొట్టిందే. ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు సురేష్ బాబు, నెల్లూరు అనుకుంటా, క్రిస్టియన్. ఒకనప్పుడు బిలీవర్. ఆయన అయితే 4 నెలలు బిలీవర్గా ఉంటాడు, 4 నెలలు అన్యుడిగా ఉంటాడు అనమాట. ఆయన ఎంబీబీఎస్ పూర్తి చేసేదానికి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు తీసుకున్నాడు. 15 ఏండ్లు. మేమందరం అంకుల్ అంకుల్ అనేవాళ్ళం అనమాట. ఆయన ఉండేవాడు అంతే, హాస్టల్లో ఉండేవాడు, రాసేవాడు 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 రాసేవాడు. ఒక పని చేయాలంటే ఏమండి, ఆ వ్యక్తి తర్ఫీదు పొందాలి. దేవుడు కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. దేవుని చేత నువ్వు వాడబడాలి అని నీవు కోరుకున్నప్పుడు, దేవుడైతే కోరుకున్నాడు, కానీ నువ్వు కోరుకోవాలి కదా. అలా కోరుకున్నప్పుడు దేవుడు నిన్నేం చేస్తాడు తెలుసా? నిన్ను మలుస్తాడు. ఆ మలిచేదానికి దేవుడు సమయం తీసుకుంటాడు. అందుకే దేవుడు ఏంటి ఇంకా నన్ను హెచ్చించలేదు, ఇంకా ఏంటి నా జీవితంలో ఇంకా అద్భుతం జరగడం లేదు అంటే, దేవుడు నీ గుణాన్ని మలుస్తూ ఉంటాడు. నీకు ఒక స్థాయినిస్తే, ఒక పొజిషన్ నీకు ఇచ్చినప్పుడు, ఒక కుర్చీ మీద నేను కూర్చుండబెట్టినప్పుడు వెంటనే ఆ కుర్చీని పోగొట్టుకోకుండా, అందుకే ఏముందో తెలుసా, ఎవ్వరు కూడా క్రొత్తగా అప్పుడప్పుడే రక్షించబడినటువంటి వారిని, లేకపోతే అప్పుడప్పుడే చర్చికి వచ్చినటువంటి వారికి చర్చిలో ఎటువంటి స్థానాన్ని ఇవ్వకూడదంట. అంటే ఒక పని చేసే స్థానం, లేకపోతే ఒక అధికారం కలిగినటువంటి స్థానం ఇవ్వకూడదంట. ఏమవుతుంది తెలుసా, అంటే వాళ్లకు ప్రిపరేషన్ ఉండదు, వారికి ట్రైనింగ్ ఉండదు. కాబట్టి గర్వాంధులైపోయి పడిపోతారంట. వాళ్ళు పడిపోతారంట. ప్రిపరేషన్ ఉండదు. అంటే ఒక పని చేయాలంటే ఎందుకు అంటే కొన్నిసార్లు చాలామంది సార్ ఒకడే పాటలు పాడుతుంటాడు, ఎవరిని ఎంకరేజ్ చేయడు అని ఆ జమానా కాలంలో చాలామంది అనుకునేవాళ్ళు. 2-3 సార్లు నేను ప్లాన్ చేశాను, ఇక్కడ స్టేజ్ మీద మనం నిలబడ్డాము అంటే స్టేజ్ వెనకల వాళ్ళకి చాలా శోధనలు వస్తాయి. శోధనలు వచ్చినప్పుడు తట్టుకునే గుణం వారికి ఉండాలి. ఆ గుణం లేదనుకోండి వాళ్ళు నాశనం అయిపోతారు. వారి వలన ఏమండి సంఘానికి కూడా దేవుని నామానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. సో కాబట్టి ఒక అర్హత లేకుండా దేవుని చేత వాడబడేదానికి మనం కోరుకోకూడదు. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే సమయం తీసుకొని మనల్ని మలిచేస్తాడు దేవుడు. So when God is silent, when you see some delay in your life, God is moulding you. దేవుడు నిన్ను మలుస్తున్నాడు. హలో, అది తెలుసుకోవాలి. దేవుడు నన్ను మలుస్తున్నాడు. దేవుడు కనపడడంలా, దేవుడు మాట్లాడడంలా. అలాంటప్పుడు ఏం చేయాలి సార్? Focus on you. నీ మీద దృష్టి ఉంచు, నీ మీద దృష్టి సారించు. నీ జీవితంలో ఏం జరుగుతుండాలి? దేవుడు మౌనంగా ఉన్నా నీ జీవితంలో ఏం జరుగుతుండాలంటే నీవు జ్ఞానమందు, తెలివి యందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుచూ ఉండాలి. మనుషుల దయందు ఎప్పుడు ఎలా వర్ధిల్లుతాం? The way we treat people. మనుషులతో మనం వ్యవహరించే విధానాన్ని బట్టి మనుషుల యొక్క దయను మనము పొందుకుంటాం. మనం ఏ కాలంలో ఉన్నామంటే చాలా దుర్మార్గపు కాలంలో ఉన్నామండి. మేము చిన్నప్పుడు ఇట్లా లేదు పరిస్థితి. అంటే చిన్న పెద్ద అన్నటువంటి తేడాలు కుటుంబాల్లో కనపడడంలా, సంఘాల్లో కనపడడంలా, సమాజంలో కనపడడంలా. రోజు చూస్తాను, మా క్లినిక్లో కూడా చూస్తుంటాను. అసలండి పిల్లలు 10th class అవుతుంటారు, ఇంటర్మీడియట్ చదువుతుంటారు, కనీసం సంబోధన ఉండదు. ఏదో వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడతారు. నేను మామూలుగా పెద్ద పట్టించుకోను, కానీ 1-2 సార్లు కోపం వస్తుంది నాకు. <laughs> కోపం వస్తే ఏ బడి నీది అని అడుగుతాను. ఏ బలో చదువుకున్నాను, సంస్కారం ఉందా నీకు?
వాళ్ళ అమ్మా నాన్నలేమో సార్ అని పిలుస్తారు, కానీ వీళ్ళు సార్ అని పిలిచారు. సార్ అనకపోయినా కనీసం డాక్టర్ అని అన్నారు కదా. డాక్టర్ అనుకున్నా కూడా అన్నాను ఏదో ఒకటి సంబంధం, సంబోధనలే పాడలే. అసలు సంస్కారహీనమైనటువంటి కాలంలో మనం జీవిస్తున్నామండి నిజంగా. There is no honour and respect. తల్లిదండ్రులన్నా మర్యాద లేదు, గౌరవం లేదు, పెద్దలన్నా గౌరవం లేదు. అటువంటి భయంకరమైనటువంటి కాలంలో మనం ఉన్నాం. కనుక మనల్ని మనం భద్రపరచుకోవాలి, మన పిల్లలు కూడా మనం నేర్పించాలి, మన పిల్లలు కూడా నేర్పించాలి. దేవుడు ఒక సింహాసనాన్ని ఎక్కి కూర్చోబెట్టాడంటే ఎవరిని బట్టి వాళ్ళని కూర్చోబెట్టాడండి. గర్విష్ఠులను కూర్చోబెట్టాడు. ఎవరైనా ఒకరు సింహాసనం మీద కూర్చోబెడితే వారు తమ సొంత ఇచ్చలు నెరవేర్చుకునే దానికి ఉన్నారంటే దేవుడు అటువంటి వారికి ఎంటర్టైన్ చేయడు. త్వరగా ఎవరిని కూడా దేవుడు సింహాసనము ఎక్కించాడు. పరీక్ష, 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 పరీక్షిస్తాడు. ఎందుకు? అది మన భద్రత కొరకే, మన భద్రత కొరకే. యోసేపు జీవితాన్ని లాస్ట్ వీక్ మనం చూసాం. యోసేపు జీవితంలో ఎలా దేవుడు మౌనముగా ఉన్నాడో, ఒక కల ఇచ్చేసి ఇంకా సైలెంట్ అయిపోయాడు, సైలెంట్ అయిపోయాడు. 13 సంవత్సరాలు, 13 సంవత్సరాలు యోసేపు ఒక పాత్రగా మలచబడేదానికి 13 ఏండ్లు పట్టిందంట. కానీ దేవుడు ఎంత అద్భుతంగా ఆ పాత్రను మలిచాడంటే, యోసేపు ఆ సింహాసనం ఎక్కిన తర్వాత చచ్చిపోయేంత వరకు సింహాసనం దిగలేదు. ఈరోజు యేసు ప్రభు గురించి తెలుసుకొని, వాక్యము తెలుసుకొని, ఆ వాక్య ప్రకారము జీవిస్తే ఏమండి, ప్రపంచం మన దేశం అనుకుందాం, ఎన్ని పార్టీలు ఏకమైనా ఎన్ని వర్గాలు ఏకమైనా కూడా పడగొట్టలేరండి, పడగొట్టలేరు. ఎలా ఉండాలి? కొంచెం అన్న రోషం ఉండాలి మనకు. మనకు ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య ఏంటో తెలుసా? క్రైస్తవులకు ఉన్నటువంటి పెద్ద రోగం అంటాను నేను. రోగం, ఒక స్థానం ఇచ్చారంటే, ఒక స్థానం దొరికింది అంటే ఇక అంతే అండి. లేస్తే కొమ్ము సమ్మని పైకి లేస్తే కొమ్ములు పోగొట్టుకుంటారు వెంటనే. They will lose the blessing. మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఎక్కువ అవుతుండాలి తప్ప పోకూడదు. దేవుడు ఒక స్థానాన్ని, ఒక పదవిని, ఒక స్థాయిని, ఒక అధికారాన్ని దేవుడు ఇచ్చాడంటే పైన దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు. ఆయన తన నామ ఘనత కొరకు, తన నామ ఘనత కొరకు నాకు ఈ పదవిని ఇచ్చాడు, ఈ అధికారాన్ని ఇచ్చాడు అన్నటువంటి భావన కలిగి జీవిస్తే వారి యొక్క సింహాసనం తరతరములు ఉంటుంది. ఉదాహరణకు యోసేపుని ఎవరైనా పడగొట్టగలిగారా? ఎవ్వరు కూడా పడగొట్టలేకపోయారు. చనిపోయేంత వరకు ఏలాడు. దావీదుకు మధ్యలో కొంచెం ప్రాబ్లం వచ్చింది, కానీ దావీదు కూడా చనిపోయేంత వరకు ఏలాడు. Glory to God, hallelujah. దేవుని యొక్క వాక్యం చదివితే చాలండి, బ్రతకడం నేర్పిస్తుంది దేవుని యొక్క వాక్యం. ఒక సింహాసనాన్ని ఎలా స్థిరపరచుకోవాలో నేర్పిస్తుంది దేవుని యొక్క వాక్యం. మనుషులు నమ్ముకున్నారంటే మనుషులు ఏ టైంలో అయినా కూడా ముంచేస్తారు. మంచోళ్ళ కంటే ముంచే వాళ్ళు ఎక్కువ ఉన్నారంట లోకంలో ఇప్పుడు. మంచోళ్ళ కంటే ముంచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. So it is always good to trust in God. ఇది దేవునికి నచ్చుతుందా లేదా, దేవునికి ఇష్టమా లేదా? పిలాతులు కాకూడదు మనము. జనులకు ప్రజలకు ఇష్టమైనవి కాదు చేయాల్సింది, దేవునికి ఇష్టమైనవి మనం చేయాలి.